తెలియజేయడం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్లు లిస్టు ఫైనలైజ్ చేసారు. ఈ ఫైనలైజ్ చేసినటువంటి లిస్టులలో ఎంతమంది అసలైన లబ్ధిదారులు ఉన్నారన్న అంశం పైన స్థానిక ప్రజాప్రతినిధులు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే అధికారులు కూడా ఎంక్వైరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత ఇందిరమ్మ ఇండ్ల పైన అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా ఎందుకు దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయట్లేదు అనేది కూడా మేము అడగడం జరుగుతుంది. మళ్ళీ అధికారులు అధికారులకు పలు దఫాలుగా మేము పత్రికా మాధ్యమాల్లో కావచ్చు, అలాగే మీడియా ప్రతినిధుల మాధ్యమాల్లో కావచ్చు, మేము తెలియజేసినప్పటికి కూడా ఎందుకు ప్రజల సమస్య పైన స్పందించట్లేదని మేము కూడా అధికారులను కూడా మేము అడగడం జరుగుతుంది. పైరవికారులకు ఈ యొక్క పైరవికారులకు ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధి చేకూరినట్లు రాజకీయ నాయకులకు, సన్నిహితులకు, వారి కుటుంబాలకు, సభ్యులకు ఈ ఇందిరమ్మ ఇల్లు మంజూరైనట్లు చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. మన గత గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు పేద ప్రజలకు చాలా వరకు. అలాగే ఈ ప్రభుత్వంలోనైనా వస్తాయని ఆశిస్తున్నంటే ఇప్పటి వరకు కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కా కాకపోవడం చాలా వరకు ప్రజలు మనస్తాపానికి గురవుతున్నటువంటి పరిస్థితులను మేము చూడడం జరుగుతుంది. మళ్ళీ మీకు స్థానిక ప్రజాప్రతినిధులకు మీ కళ్ళకు కనబడలేదని మేము అడగడం జరుగుతుంది. అలాగే డబల్ బెడ్రూమ్ల ఇళ్ళ అంశం పైన కూడా పూర్తి స్థాయి అధికారులకు అందరికీ తెలుసు డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఏం జరుగుతుంది, డబల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకు అమ్ముకున్న వారు అసలైన లబ్ధిదారులు ఎవరు, అమ్ముకున్న వారు ఎవరు అనేది కూడా అధికారులకు అందరూ తెలుసు. తెలిసినప్పటికి కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా మేము ప్రశ్నించడం జరుగుతుంది. డబల్ బెడ్రూమ్లో కూడా చాలా వరకు ఇళ్ళను అమ్ముకున్నారని కూడా చాలా వరకు విమర్శలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. కానీ అధికారులు ఎందుకు దా దిశగా ఆలోచించడం లేదని మేము ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్ల పైన కూడా ఆరోపణలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం అధికారం ఉంటే పథక ప్రభుత్వం అధికారంలో ఉన్న నాయకులకు మద్దతుగా ఈరోజు అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజల పక్షాన జీతభత్యాలు తీసుకుంటున్నది ఈరోజు ప్రజాధనంతో మేము జీతభత్యాలు తీసుకుంటాం అనే అంశం పైన ఈరోజు అధికారులు గుర్తించుకోవాలని మేము కూడా చేస్తుంది. ప్రభుత్వాలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతుంటాయి, నూతన ప్రభుత్వాలు వస్తూనే ఉంటాయి. కానీ ప్రజల దిశ ప్రజల ఆర్థిక వనరులతో ఈరోజు మనం జీతభత్యాలు తీసుకుంటున్నాం కనుక ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అధికారి పైన ఉందని మేము తెలియజేస్తున్నాము. అలాగే మూడు మూడు నెలల రేషన్ బియ్యం పైన కూడా మేము స్పందించడం జరుగుతుంది. మూడు నెలల రేషన్ బియ్యంలో కూడా చాలా వరకు ఈరోజు ఏ రేషన్ షాప్ చూసినప్పటికీ కూడా ప్రజలు బారులు తిరుగుతున్న సన్నివేశాలు మాకు దృష్టికి రావడం జరుగుతుంది. ఈ మన ఈ ఇంత టెక్నాలజీ అప్డేట్ అయిన భారతదేశంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈరోజు రేషన్ బియ్యం కోసం ఈరోజు బారులు కట్టాల్సిన అవసరం ఉంది. ఎక్కడ మన అభివృద్ధి ఎక్కడ చెందుతుందని మేము ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం Hitech C high hitech city, smart సిటీలు అంటూ మనం ఈరోజు ముందుకు వెళ్తున్నాం. కానీ ఈరోజు రేషన్ షాప్ దగ్గర గంటలు గంటల వ్యవధిలో ఈరోజు బారులు తిరగాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఎంత ఎక్కడ ఎక్కడ అభివృద్ధి చెందినాం అనేది కూడా మేము తెలియదు. మళ్ళీ ప్రభుత్వాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. మూడు కిలో మూడు నెలల రేషన్ బియ్యం కోసం గంటల వ్యవధిలో ఈరోజు వృద్ధులు కానీ మహిళలు కానీ మహిళలు చాలా వరకు ప్రజలు ఈరోజు ఇబ్బంది అవస్థలు పడుతున్నారు. మళ్ళీ ఈ అవస్థలు ప్రభుత్వానికి ప్రజలకు కనబడట్లేదని మేము ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పాఠశాల సమస్యల పైన ఏ అధికారికి చెప్పాలన్నా కానీ కూడా ఈరోజు అధికారులు స్పందించేటట్లు లేరు. మన ప్రభుత్వ పాఠశాలల పైన కానీ అలాగే విద్యా వ్యవస్థ పైన కానీ సమస్యలు చెప్పాలని విద్యాశాఖ మంత్రి గారిని తక్షణమే నియమించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రిని కేటాయించాలంటే ఒక విద్య విద్యార్థిని క్రమశిక్షణతో పాటు నైతిక విలువలు నేర్పుతుంది. ఈరోజు వారికి క్రమశిక్షణ నేర్పుతుంది. కనుక ఈ విద్య అనేది చాలా అవసరం అనేది కూడా మేము తెలియజేస్తున్నాం. విద్యా వ్యవస్థ.